Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 49వ భాగం. వరూధిని వాళ్ళు వెళ్ళిపోయాక రాఘవయ్య గారు కన్నీళ్లతో వెనక్కి తిరిగేసరికి పార్థు ఎక్కడా కనిపించకపోవడంతో పాటు హాలంతా పరుచుకున్న వరూధిని బంగారం చూసి పళ్ళు కొరుకుతూ ఆ బంగారం అంతా జాగ్రత్త చేసి పార్థు కోసం వరూధిని రూంలోకి వెళ్ళేసరికి పార్థు తన చేతిలో ఉన్న తాళిని చూస్తూ బెడ్ మీద కూర్చొని ఉన్నాడు. పార్థుని చూసిన రాఘవయ్య గారు ఆవేశంగా లోపలికి వచ్చి, నువ్వు అసలు మనిషివేనా పార్థు? ఇన్ని రోజులు నా మనవడు అంటే పార్థు అని గర్వంగా చెప్పుకునేవాడిని. కానీ మొదటిసారి నిన్ను నా మనవడిగా చెప్పుకోవటానికి సిగ్గుపడుతున్నాను. ఎలారా, ఎలా ఇలా చేయగలిగావు? ఒక ఆడపిల్లని ఏడిపించావు, దారుణంగా అవమానించావు, జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టావు. ఎందుకురా, ఎందుకురా ఇలా తయారయ్యావు? పొరపాటు చేస్తే ఇంత దారుణంగా ప్రవర్తిస్తావా పార్థు? తను నీ భార్య అన్న విషయం కూడా మర్చిపోయి తాళిని తెంచేశావు అంటే ఏంటి అర్థం? నిన్ను నువ్వు చంపేసుకున్నావు అన్నట్టే కదా అని అరుస్తూ పార్థు చేతిలో ఉన్న తాళిని లాగేసుకుని, ఇంకా ఎందుకు నీకీ తాళి? దీనికి ఉన్న విలువ గురించి నీకు తెలిసేసరికి నీ జీవితంలో ఎంత విలువైనవి కోల్పోయి ఉంటావు పార్థు. మొదటిసారి నిన్ను చూడాలంటే అసహ్యం వేస్తుంది నాకు అని మొహం తిప్పేశారు అసహ్యంగా. అసలే వరూధిని అన్ని మాటలని తనని వదిలి వెళ్ళిపోయిందన్న ఫ్రస్ట్రేషన్లో ఉన్న పార్థు రాఘవయ్య గారి అసహ్యం తట్టుకోలేక, ఇదంతా సగం మీ వల్లే తాతయ్య. మీరు కానీ ఆ వరూధిని నా జీవితంలోకి తీసుకురాకపోయి ఉంటే ఈరోజు ఇదంతా జరిగేది కాదు. అసలు తనని నేను పెళ్లి చేసుకోకుండా ఉండుంటే తన జీవితం తను చూసుకుని సంతోషంగా ఉండుండేది. కానీ అలా కాకుండా మీరే ఆపి బలవంతంగా నా జీవితంలోకి తీసుకువచ్చి బలవంతంగా యాక్సెప్ట్ చేసేలా చేయాలనుకున్నారు. తను కూడా ట్రై చేసింది, కానీ చివరికి సక్సెస్ కాలేకపోయింది. అందుకే నా జీవితంలో నుంచి వెళ్ళిపోయింది. ఇక మీరు అసహ్యించుకోవటంలో అసలు అర్థమే లేదు. మొదటి నుంచి నేను చెప్తూనే ఉన్నాను, అసలు వాళ్ళ గురించి ఈ ఇంట్లో మాట కూడా రాకూడదు అని. అటువంటిది వాళ్ళ గురించి మాట కాదు, పూర్తి చరిత్ర బయటికి తీసుకువస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా అని అరిచాడు.
అది చేసింది నేను పార్థు. వరూధిని జస్ట్ ఐడియా ఇచ్చింది, నేను ఇంప్లిమెంట్ చేశాను. మరి నన్ను కూడా అసహ్యించుకో, నన్ను కూడా ఈ ఇంటి నుంచి బయటికి గెంటే. అలా ఎందుకు చేయటం లేదు? ఓహో, నేను నీ తాతయ్యని, నీ రక్త సంబంధమా? నన్ను బయటికి పంపలేదు. వరూధిని నీ రక్త సంబంధం కాదు కాబట్టి బయటికి గెంటేశావు అంతే కదా? ఎలారా ఎలారా ఇలా మారిపోయావు? ఇప్పుడిప్పుడే మారి వరూధిని బాగా చూసుకుంటున్నావు అనుకునే లోపే నీ బుద్ధి చూపించావు పార్థు. మొదటిసారి నేను తీసుకున్న నిర్ణయం మంచిది కాదని నిరూపించావు. ఒక ఆడపిల్ల జీవితాన్ని నా చేతులతో నాశనం అయ్యేలా చేశావు. I hate you రా పార్థు, I hate you. ఇంకెప్పుడు నువ్వు నాతో మాట్లాడకు. ఏనాడైతే వరూధిని విలువ నీకు తెలిసి వరూధిని తిరిగి నీ జీవితంలోకి తీసుకువస్తావో అప్పుడే తిరిగి నాతో మాట్లాడు. అప్పటి వరకు నీకు నాకు మధ్య ఎటువంటి మాటలు ఉండవు అని సీరియస్గా చెప్పి బయటికి వెళ్ళిపోగానే పార్థు ఆవేశంగా తన చేతిలో పక్కనే ఉన్న నైట్ ల్యాంప్ టేబుల్ని పగలగొట్టాడు. అది పెద్దగా దెబ్బ తగలకపోయినా పార్థు చెయ్యి ఎర్రగా మారింది. అయినా పార్థులో ఆవేశం తగ్గకపోవటంతో రూంలో వస్తువులన్నీ నాశనం చేస్తూ ఆ అని గట్టిగా అరుస్తూ జుట్టు పీక్కుంటూ మోకాళ్ళ మీద పడిపోయి, వరూధిని, వరూధిని, అంతా నీ వల్లే. నువ్వు ఇదంతా చేయకుండా ఉండుంటే ఈరోజు మనిద్దరం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. ఎంతో ఎక్సైటింగ్గా నిన్ను బయటికి తీసుకువెళ్ళి మొదటిసారి సంతోషపెట్టాలనుకున్న నాకు ఎదురు తిరిగి నా ఇష్టానికి వ్యతిరేకంగా వెళ్ళి ఇంత దూరం తీసుకువచ్చావు అని అరుస్తూ ఉన్నాడు. పార్థు అరుపులు వినిపిస్తున్న రాఘవయ్య గారు కొంచెం కూడా పట్టించుకోకుండా కన్నీళ్లతో ఆయన రూంలోకి చేరి డోర్ దగ్గరికి వేసుకుని భారమైన మనసుతో బెడ్ మీద వాలారు. అప్పటికే ఆయన గుండెల్లో సన్నగా నొప్పి మొదలైంది. కానీ వరూధిని కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఆ బాధ ఆయనకి ఎక్కువగా అనిపించలేదు. ఇక్కడ ఆదిత్య దగ్గర సడన్ గా పార్థుని చూడటమే షాక్ అయ్యి పార్థుతో మాట్లాడేలోపే ఫోన్ కట్ అవ్వటం, తిరిగి కాల్ చేసినా కనెక్ట్ అవ్వకపోవటంతో చాలా భయపడి, మీరు చేసిన పని వల్ల ఇప్పుడు మా ఇంట్లో ఏమైనా జరగాలి, I promise, మీ కుటుంబంలో ఒక్కరు కూడా బ్రతికుండరు అని చెప్పి బేస్ వాయిస్లో గబగబా బయటికి వెళ్తుంటే వెనకే భాస్కర్ గారు వచ్చి, బాబు ఆదిత్య, నన్ను కూడా తీసుకువెళ్ళు, మీ తాతయ్య గారికి మీ అన్నయ్యకి నిజం మొత్తం దగ్గరుండి చెప్తాను, నన్ను ఏం చేసినా పర్వాలేదు, ఈ నిజం అందరికీ తెలియాల్సిన సమయం వచ్చింది అనగానే ఆదిత్య ఆలోచించి, త్వరగా రండి, బట్టలు ప్యాక్ చేయటం లాంటివి ఏవీ అవసరం లేదు, కట్టు బట్టలతో వచ్చేయండి, అక్కడ మీకోసం ఎటువంటి స్వాగత సత్కారాలు ఉండవు అని భాస్కర్ గారిని కారులోకి తోసేసి స్టార్ట్ చేసేలోపు వెనక్కి అనురాధ గారు, ఆనంది ఇద్దరూ ఎక్కారు. వాళ్ళని చూసిన ఆదిత్య పట్టించుకోనట్టే అక్కడ ఇంట్లో సిచ్యువేషన్ ఎలా ఉందో అన్న టెన్షన్లో కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఎయిర్పోర్ట్కి చేరుకున్నాడు. ఎయిర్పోర్ట్కి చేరుకున్న ఆదిత్య ఆల్రెడీ తన పాస్పోర్ట్, వీసా అన్నీ ఉండటంతో వెంటనే టికెట్ తీసుకుంటే భాస్కర్ గారు, ఆనంది, అనురాధ గారు ముగ్గురు వాళ్ళ పాస్పోర్ట్లు హడావిడిలో మర్చిపోవటంతో అదే విషయం ఆదిత్యతో చెప్తే, తర్వాత ఫ్లైట్లో మీరు రండి, నేను మాత్రం అర్జెంటుగా వెళ్ళాలి, మీకోసం ఆగే ఆలోచనలో లేను అని చెప్పి మరో గంటలో బయలుదేరుతున్న ఫ్లైట్కి బయలుదేరాడు ఆదిత్య. ఆదిత్య ఇక్కడ కాలిఫోర్నియాలో ల్యాండ్ అవ్వటం, వరూధిని ఇండియా ఫ్లైట్ ఎక్కటం జరిగింది. ఇంటికి చేరిన ఆదిత్యకి ఇల్లు మొత్తం చాలా నిశ్శబ్దంగా కనిపించడంతో గుండెల్లో భయం మొదలై తాతయ్య, అన్నయ్య, వదిన అని గట్టిగా అరుస్తూ ఉన్నాడు. రాఘవయ్య గారు తనని అసహ్యించుకుని వెళ్ళిపోవటం, వరూధిని తనని వదిలి వెళ్ళిపోవటం జీర్ణించుకోలేని పార్థు ఇంట్లో ఉండలేక కార్ తీసుకుని రాఘవయ్య గారి పరిస్థితి తెలుసుకోకుండానే బయటికి వెళ్ళిపోతే అరగంట తర్వాత వచ్చిన ఆదిత్య పార్థు కోసం వెతికి ఎక్కడా కనిపించక వరూధిని కూడా కనిపించకపోవటంతో రాఘవయ్య గారిని అడగటానికి రూంలోకి వెళ్ళేసరికి ఆయన నిశ్శబ్దంగా నిద్రపోతూ ఉండటం చూసి అనుమానంగా తాతయ్య అంటూ దగ్గరికి వెళ్ళిన ఆదిత్యకి ఆయన శరీరం చల్లపడుతూ కనిపించగానే కంగారుగా తాతయ్య అంటూ ఆయన ఎత్తుకొని హాస్పిటల్కి పరుగు తీశాడు. హాస్పిటల్లో అడ్మిట్ చేయటమే ఆదిత్య వెంటనే పార్థుకి ఫోన్ చేసి రాఘవయ్య గారి పొజిషన్ చెప్పి హాస్పిటల్కి రమ్మని చెప్పగానే కారులో సిటీలో చక్కర్లు కొడుతున్న పార్థు పరుగున హాస్పిటల్కి చేరి తాతయ్యకి ఎలా ఉంది అని సీరియస్గా అడిగాడు. అప్పుడే డాక్టర్ బయటికి వస్తూ, ఇంకొంచెం లేట్ చేసుంటే మీ తాతయ్యని శాశ్వతంగా కోల్పోయేవాళ్ళు. మైల్డ్ హార్ట్ అటాక్, ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకూడదు, ఆయనకి టెన్షన్ కలిగించే విషయాలు చెప్పకండి, జాగ్రత్తగా చూసుకోండి, ఇకపై ఆయనకి చాలా రెస్ట్ అవసరం అని అబ్జర్వేషన్లో 24 అవర్స్ ఉంచాలని చెప్పి వెళ్ళిపోయారు.
పార్థు భారంగా అడుగులు వేస్తూ ఐసీయూలోకి వెళ్ళి రాఘవయ్య గారిని చూసి కన్నీళ్లతో ఆయన చేతిని పట్టుకుని, నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నావా తాతయ్య? నా మీద అంత కోపమా నీకు? అందరూ నన్ను అనాథని చేసి వెళ్ళిపోతున్నారు ఎందుకు? నేనంటే అంత అసహ్యమా? నేనేం తప్పు చేశానని నాకే ఇంత బాధ ఇస్తున్నారు ప్రతి ఒక్కరూ అని కన్నీళ్లతో అడుగుతూ ఉండిపోయాడు. వెనక్కి వచ్చిన ఆదిత్య వరూధిని గురించి అడగాలనుకున్న పార్థు సిచ్యువేషన్ చూసి అడగలేక మౌనంగా మరోవైపు నిలబడి రాఘవయ్య గారి వైపే చూస్తూ ఉంటే ఇంతలో నర్స్ ఐసీయూలో ఎక్కువసేపు ఉండకూడదని చెప్పి ఇద్దరిని బయటికి పంపించేయటమే ఆదిత్య వణుకుతున్న గొంతుతో, వదిన ఎక్కడా అన్నయ్య, కనిపించటం లేదు అని అడిగాడు.
ఆదిత్య ఆ విషయం గుర్తు చేయగానే పార్థు ఎర్రబడిన కళ్ళతో ఆదిత్య వైపు చూస్తూ ఆదిత్యని అక్కడే ఉన్న గోడకి మెడ పట్టుకుని లాక్ చేసి, నేను చెప్పానా లేదా నీకు మనల్ని మోసం చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, వాళ్ళ ఊసు కూడా ఎత్తద్దు అని? చిన్నప్పటి నుంచి మనం పడిన బాధలన్నీ మర్చిపోయావా? లేదంటే అవన్నీ మీ వదిన చెప్పగానే గాలికి ఎగిరిపోయాయా? వాళ్ళ కోసం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయావు. అసలు వాళ్ళని కలవాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు తప్పు చేశారో ఒప్పు చేశారో నీకెందుకు? వాళ్ళు చేసిన దాని వల్లే కదా ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము. దీనికంటే ముఖ్యంగా ఏ చిన్న విషయం నా దగ్గర దాచని నువ్వు మీ వదిన చెప్పిందని ఇంత పెద్ద విషయం దాచి అందరూ కలిసి నన్ను వెధవని చేశారు. కనీసం ఒక్కసారి కూడా అనిపించలేదా ఆదిత్య నువ్వు నన్ను మోసం చేస్తున్నావని అని అడిగి ఆదిత్య గింజుకుంటూ ఉంటే ఆదిత్యని వదిలేసి విసుగ్గా దూరం జరిగి కూర్చుని తల పట్టుకుని, కేవలం కేవలం నువ్వు అక్కడికి వెళ్ళటం వలన, వరూధిని నిన్ను మ్యానిపులేట్ చేయటం వలనే ఇదంతా జరిగింది. లేదంటే ఉన్నంతలో హ్యాపీగానే ఉన్నాం కదా మనం అని అరిచాడు. ఇంతలో నర్స్ బయటికి వచ్చి, సార్ ఇది హాస్పిటల్, ఇలా అరవకూడదు, please don't make noise అని పొలైట్గా చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. ఆదిత్య దగ్గుతూ గొంతు దగ్గర పట్టుకొని కిందకి జారిపోయి ఆయాసంగా ఊపిరి పీల్చుకుంటూ 5 నిమిషాలకి సెట్ అయ్యాక, సారీ అన్నయ్య, కానీ కావాలని చేయలేదు. వదిన నిన్ను మార్చడానికి ఇదే అవకాశం అని అంది. పైగా నిజం తెలిస్తే నువ్వు వదినని యాక్సెప్ట్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కదా అని వెళ్ళాను.
ఎవరిని ఫేస్ చేయటానికైనా నేను రెడీగా ఉన్నాను. అందుకే నిజం తెలుసుకోవటానికి అంత దూరం వెళ్ళాను. కానీ నిన్ను మోసం చెయ్యాలని కాదన్నయ్యా, నీకు మంచి లైఫ్ దొరకాలని అని బాధగా చెప్పి, వదిన ఏది అన్నయ్యా, ముందు ఈ విషయం చెప్పు అని అడిగాడు. లేదు, వెళ్ళిపోయింది. శాశ్వతంగా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. కాదు, నేనే పంపించేశాను. నా లైఫ్లో ఏ అమ్మాయికి చోటు లేదని దాన్ని నిజం చేస్తూ వరూధిని శాశ్వతంగా పంపించేశాను. ఇక ఎప్పటికీ తను నా లైఫ్లోకి రాదు. నువ్వు కూడా తనని మర్చిపో. జరిగిన ఈ 4 నెలల కాలాన్ని మర్చిపో. అసలు నాకు పెళ్లి కాలేదనుకో, నేను ఏ అమ్మాయిని మన ఇంటికి తీసుకురాలేదు అనుకో, అప్పుడే మనం ప్రశాంతంగా ఉంటాము. ఇక ఈ టాపిక్ ఇక్కడితో కట్ చేయాలి అని సీరియస్గా అన్నాడు పార్థు. ఆదిత్య షాక్ అయ్యి పార్థు ఎదురుగా నిలబడి, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్యా నువ్వు? వదిన శాశ్వతంగా నిన్ను వదిలి వెళ్ళిపోవటం ఏంటి? నెవర్, అలా ఎప్పటికీ జరగదు. వదినకి నువ్వంటే చాలా ఇష్టం. నిన్ను మార్చుకోవటానికి ఇన్ని ప్రయత్నాలు చేసింది, చివరికి సక్సెస్ అయ్యింది. ఇప్పుడు మారిన నిన్ను వదిలేసి వెళ్ళిపోయిందంటే నేను నమ్మేస్తాను అనుకున్నావా? నిజం చెప్పు అన్నయ్య, ఏం జరిగింది? వదిన ఎక్కడా అని సీరియస్గా అడిగిన పార్థు సమాధానం చెప్పకుండా ఎర్రబడిన కళ్ళతో ఆదిత్య వైపు చూస్తూ, ఇది నీకు అనవసరమైన విషయం అని అన్నాడు. ఏది అనవసరమైన విషయం? ఈ ఇంటిలో నేను ఒక మెంబర్ని, ఆ విషయం మర్చిపోకు. ఈ ఇంటిలో ఏది జరిగినా నాకు తెలియాలి. తాతయ్య ఎందుకు ఈ పరిస్థితుల్లో ఉన్నాడు? వదిన ఎక్కడ ఉంది? రామయ్య తాతయ్య ఎక్కడ? ఎందుకు నువ్వు ఏం జరిగిందో చెప్పటం లేదు? అంటే నువ్వు వదినని బాధ పెట్టావా? నిజం చెప్పు అన్నయ్య అని నిలదీయటంతో అసలే ఇరిటేషన్లో ఉన్న పార్థు జరిగింది మొత్తం చెప్పి, మీ వదినని శాశ్వతంగా నా జీవితం నుంచి పంపించేశాను. ఇక తన పేరు కూడా నా దగ్గర ఎత్తకు ఆది, అర్థమైందా అని అరిచాడు. పార్థు మాటలకి ఆదిత్య ముందు షాక్ అయ్యి తర్వాత కన్నీళ్లతో, ఎలా ఇలా చేయగలిగావు అన్నయ్యా? నీకోసం వదిన ఇంత దూరం వచ్చి ఇంత పెద్ద స్టెప్ తీసుకుందంటే నిన్ను మార్చటానికి తను ఎంత కష్టపడుతుందనేది అర్థం చేసుకోలేకపోయావా? అంత కష్టపడుతుంటే నీ మీద ఎంత ఇష్టం ఉంటే నీకు ఎదురు వెళ్తుందనేది అర్థం చేసుకోలేకపోయావా?
లేదంటే చేసుకోవాల్సిన అవసరం లేదని అనుకున్నావా? తప్పు చేశావు అన్నయ్య, చాలా పెద్ద తప్పు చేశావు. వదినని నీ జీవితం నుంచి పంపించి సర్దిద్దుకోలేని తప్పు చేశావు. ముఖ్యంగా వదిన ఆత్మాభిమానం మీద కొట్టి నిన్ను నువ్వే తక్కువ చేస్తున్నావు. నిన్ను నమ్ముకొని వచ్చిన ఆడపిల్లని నడి రోడ్డు మీద వదిలేశావు. అసలు నువ్వు మనిషివేనా అని గట్టిగా అరిచాడు ఆదిత్య కన్నీళ్లతో. ఇంతలో నర్స్ మరోసారి వచ్చి, ఇంకొకసారి ఇక్కడ నాయిస్ చేస్తే నేను డాక్టర్కి కంప్లైంట్ చేయాల్సి వస్తుంది సార్, మీరు సైలెంట్గా ఉంటేనే పేషెంట్స్ కొంచెం పీస్ఫుల్గా ఉంటారు అని వార్నింగ్ టోన్లో చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాక ఆదిత్య కోపంగా పార్థు వైపు చూస్తూ, సమాధానం చెప్పు అన్నయ్యా అని అడిగాడు. ఏం సమాధానం చెప్పాలని నువ్వు కోరుకుంటున్నావు ఆదిత్య? నీ మాటలకి అర్థం ఏంటి? తను ఏది చేసినా, నన్ను ఎంత బాధ పెట్టినా తను చేసింది కరెక్ట్ అని చెప్పి నేను ఒప్పుకోవాలని అంటున్నావా? నా మీద అంత ఇష్టం ఉంటే నాకు తగినట్టు తను నడుచుకోవాలి, కానీ నా గతాన్ని తవ్వాల్సిన అవసరం ఏంటి? నువ్వే చెప్పు. తను ఇంత చేసి నన్ను బాధ పెట్టడం తప్ప ఏదైనా చేసిందా అని కన్నీళ్లతో చెప్పి అప్పటి గాయాలని మళ్ళీ కొత్తగా రేగుతూ ఉంటే, చిన్నప్పుడు అందరూ నువ్వొక తిరుగుబోతు తల్లికి పుట్టావు అని వెక్కిలిగా నవ్వుతూ ఎవరూ దగ్గరికి రానివ్వకుండా నువ్వు మాతో కలిసి ఉంటే మేము కూడా నీలానే తయారవుతాము, మా తల్లిదండ్రులు నిన్ను దగ్గరికి రానివ్వద్దన్నారు అంటూ నన్ను తోసేసిన రోజులు గుర్తున్నాయా? నువ్వు పాల కోసం ఏడిస్తే నీకు పాలు పట్టడానికి ఎవరూ లేక ఒడిలో పడుకోబెట్టుకొని నిన్ను ఎలా చూసుకోవాలో తెలియక ఏడుస్తూ ఎవరైనా హెల్ప్ చేస్తారేమోనని చూసిన రోజులు గుర్తున్నాయా? ముఖ్యంగా తినటానికి తిండున్నా పెట్టటానికి ఎవరూ లేక ఒంటరిగా అంత పెద్ద ఇంట్లో ఎన్ని సంవత్సరాలు బ్రతికిన రోజులు గుర్తొచ్చాయా? ప్రతి క్షణం ప్రతి నిమిషం ఆ ఇంట్లో మనం పడిన బాధ నువ్వు మర్చిపోయావా? తాతయ్య ఏడ్చిన రోజులు మర్చిపోయావా? నేను ఇలా కావటానికి కారణమైన వాళ్ళని మర్చిపోయావా? వాళ్ళ కోసం నీ వదిన తప్పించిపోతుంటే నువ్వు తనతో ఇది తప్పు అని చెప్పకుండా ఇంకా తనకి సపోర్ట్ చేసి నువ్వు తప్పు చేయలేదా అని అడిగాడు పార్థు.
నువ్వు చెప్పింది నిజమే అన్నయ్యా, కానీ ఒక్కసారి ఆలోచించు. వదిన ఇంత పెద్ద స్టెప్ తీసుకుందంటే వెనక ఏదో ఒక రీజన్ ఉండే ఉంటుంది కదా. ఒక్క క్షణం ఆలోచించలేకపోయావా? కనీసం నేను వచ్చే వరకైనా ఆగుండొచ్చు కదా అన్నయ్యా అని పార్థు ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని పార్థు ఒడిలో తలపెట్టి, నాకన్నీ గుర్తున్నాయి అన్నయ్య, నేను ఏదీ మర్చిపోలేదు. మనల్ని వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు సంతోషంగానే ఉన్నారు, కానీ మనల్ని మాత్రం ఒంటరి వాళ్ళని చేసి చాలా బాధలు పెట్టారు అని కన్నీళ్లతో అంటూ, చివరికి మన కోసం వచ్చిన వదినని కూడా వెళ్ళిపోయేలా చేశావు అన్నయ్య, కేవలం నీ మూర్ఖత్వం వల్ల. దీనికి నేను నిన్నెప్పటికీ క్షమించలేను అని ఫోర్స్గా పైకి లేచి, నువ్వు ఎప్పుడైతే వదినని తిరిగి నీ జీవితంలోకి తీసుకువస్తావో అప్పుడే నేను నీతో నార్మల్గా మాట్లాడుతాను. అప్పటి వరకు నువ్వు నాకు బాస్, నేను ఎంప్లాయ్, అంతే అని చెప్పి రెండు చైర్ల అవతల కూర్చొని మొహం దోసిలిలో దాచాడు ఆదిత్య. తను చేసిన పొరపాటు వల్ల వరూధిని ఎంత బాధ అనుభవిస్తుందో తలుచుకోవటానికి కూడా కష్టంగా అనిపించి పార్థు పేలవంగా నవ్వుతూ, ఎవరో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, సడన్ గా నా జీవితంలోకి వచ్చి ఒక్క క్షణం సంతోషాన్ని ఇచ్చి మర్చిపోలేనంత బాధని పంచి నాతో ఉన్న బంధాలని నా నుంచి దూరం చేసి సంతోషంగా వెళ్ళిపోయింది తిరిగి తన స్థానానికి. మరి ఇక్కడ నష్టపోయింది ఎవరు? నేనా? తన? మీకు తన బాధ మాత్రమే కనిపిస్తుంది ఆదిత్య, నా బాధ మీకు అసలు కనిపించటం లేదు కదా. అవునులే, ఆడపిల్ల ఏడ్చి తన కన్నీళ్లతో బాధ బయటికి చూపిస్తే మగాడు ఏడవకూడదు, ఏడిస్తే మగాడిలానే చూడరు అని చెప్పి ఆదిత్య వైపు చూస్తూ, నేను ఏ తప్పు చేయలేదు ఆదిత్య, నేను చేసింది మీ దృష్టిలో తప్పైతే నేనేమీ చేయలేను, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, నేను కాదనటం లేదు. కానీ ఒక్కసారి నాతో శాశ్వతంగా బంధాలు తెంచుకోవాలి అనుకుంటే జీవితంలో మీరు కలుపుకోలేరు, అది గుర్తుంచుకోండి ముందు అని చాలా సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పార్థు. పార్థు మాటలు సూటిగా ఆదిత్య గుండెలని తాకటంతో బాధగా వెళ్తున్న పార్థు వైపే చూస్తూ ఉండిపోయాడు. Thank you for listening and please like, share, comment and subscribe.